పశ్చిమాసియాలో ఉన్నటువంటి ఈ ఉద్రిక్తతల నేపథ్యంలో మూడో ప్రపంచ యుద్ధం వస్తే రావచ్చు అనేది ప్రపంచ దేశాలు భయపడుతున్నటువంటి మాట. ఎందుకంటే ఒకవైపు ఇజ్రాయెల్, హమాస్, హెజ్బొల్లా, ఇరాన్ పోరాడుతుంటే, దాడులు చేసుకుంటుంటే, మరోవైపు ఇప్పుడు రెండున్నర సంవత్సరాలుగా అంటే వెయ్యి వెయ్యి రోజులు దాటిపోయినటువంటి యుద్ధం ఉక్రెయిన్ రష్యాది. ఇటు ఉక్రెయిన్కి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు సహాయం చేస్తుంటే ఇటు రష్యాకు కూడా కొన్ని దేశాలు సహాయం చేస్తున్నాయి, ఉత్తర కొరియా, చైనా లాంటి దేశాలు. అయితే ఇప్పుడు ఎప్పుడైతే బైడెన్ ఉక్రెయిన్కి ఆ దీర్ఘకాలిక క్షిపణుల్ని ప్రయోగించమని, రష్యాపై ప్రయోగించమని అనుమతులు ఇచ్చాడో అప్పటి నుంచి మూడో ప్రపంచ యుద్ధం రావచ్చేమో అని చాలామంది భయపడ్డారు. కానీ ఇప్పుడు ఉక్రెయిన్ మాజీ చీఫ్ అయితే వలేరీ జులుజ్ని మూడో ప్రపంచ యుద్ధం రావడం కాదు, ఆల్రెడీ మూడో ప్రపంచ యుద్ధంలోనే అడుగు పెట్టామని చెప్తున్నాడు. అయితే ఉక్రెయిన్ ఈ మూడో ప్రపంచ యుద్ధంలో గెలుస్తుందా లేదా అనేది తెలియదు, ఎందుకంటే మేము ఒంటరిగా పోరాటం చేస్తున్నామని చెబుతున్నాడు. నిజానికి ఆయన ఒంటరిగా, ఉక్రెయిన్ కనుక ఒంటరిగా పోరాటం చేస్తే రష్యాతో ఇన్ని రోజులైతే యుద్ధం చేయలేదు. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు సహాయం చేస్తున్నాయి, మరికొన్ని దేశాలు కూడా ఆర్థికంగా కూడా సహాయం చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఉక్రెయిన్ ఇంకా పోరాడగలుగుతుంది. ఏదేమైనా సరే మూడో ప్రపంచ యుద్ధానికి ఇది నాంది అని చెప్పొచ్చు. రెండు నెలల్లో అధికారం దిగిపోతున్నటువంటి బైడెన్ ఇప్పుడు మొత్తం ప్రపంచానికి ఒక అగ్గిపుల్ల గీసి పడేశాడు.